వాడు మాతామహుడు అయినటువంటి మాల్యవంతుడను రాక్షసుడు లేచాడు. మాల్యవంతుడు లేచాడు. లేచి ఇలా మాట్లాడుతున్నాడు. తండ్రితో తాతతో సమానమైనటువంటి వాడు, పరాక్రమవంతుడైనటువంటి మాల్యవంతుడు లేచాడు ఈ సభలో. లేచి రావణుడితో ఇలా మాట్లాడుతున్నాడు. విద్యా స్వభివినీతో యో రాజా రాజన్నయాగమః న శాస్తి చరమైశ్వర్యం అరేంశ్చ కురుతే వశే. మాల్యవంతుడు చెప్తున్నాడు, రాక్షసుడు సభలో ఉన్నాడు ఆయన కూడా. రావణుడు చెప్పినవన్నీ విన్నాడు. రాజా, మహారాజా రావణ, విద్యలో బాగా అభ్యసించినటువంటి వాడు నువ్వు, నీతి మార్గం అనుసరించి నీతి మార్గాన్ని బాగా చదువుకున్నటువంటి వాడు నీతి మార్గాన్ని గనక బాగా అనుసరిస్తూ జీవన విధానం సాగిస్తే ఐశ్వర్యం అతన్ని వరిస్తుంది. చాలా కాలం రాజ్యపాలన చేయవచ్చు. బాగా చదువుకొని ఉండాలి, నీతి ఉండాలి. రాజ్య పరిపాలన చేయాలంటే మంచి చదువు ఉండాలి, దానికి తగ్గ నీతి ఉండాలి, దక్షత ఉండాలి. అలా పాలిస్తే బాగుంటుంది. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా రాజా? మంచి చదువు ఉండి, పరాక్రమం ఉండి, నీతి గనక ఉండి మనం రాజ్య పరిపాలన చేస్తే శత్రువులు మన అధీనంలో. నీతి గనక లేకపోతే మహారాజా శత్రువులు మన అధీనంలో ఉండరు. ఉంచుకోగలమా? శత్రువులు మన అధీనంలో ఉండరు, బాధపడాల్సి వస్తుంది అని చెబుతూ ఉన్నాడు రావణుడికి. సందధానో హి కాలేన విగృహ్ణంశ్చారిభిః సహ స్వపక్షే వర్ధనం కుర్వన్ మహదైశ్వర్యమశ్నుతే. సమయానుసారంగా, సమయానుకూలంగా, సందర్భాన్ని బట్టి శత్రువులతో ఒక్కొక్కసారి సంధి చేసుకోవాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి యుద్ధం చేయాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి విరోధం పెట్టుకోవాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి విరోధితో కూడా స్నేహం చేయాల్సి వస్తుంది. తన పక్షం అభివృద్ధి కోసం ఇవన్నీ చేయాల్సి వస్తుంది రాజా, మహారాజా. అలాగే ఐశ్వర్యం పొందాల్సి వస్తుంది. ఎప్పుడు ఎలా నడుస్తుందో తెలియదు. అలాంటి పరిస్థితులు రాజరికంలో ఉంటాయి. రాజ్య పరిపాలనలో రాజుకి ఇవన్నీ బాధ్యతలు ఉంటాయన్నాడు మాల్యవంతుడు. రావణుడితో చెబుతున్నాడు లేచి సభలో. హియమానేన కర్తవ్యో రాజ్ఞా సంధి సమేన చ న శత్రు మవమన్యేత ధ్యాయాన్ కుర్వీత విగ్రహం.
రాజా, తాను శత్రువు కంటే దుర్బలుడు గాని సమబలము కలవాడు గాని ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకోవాలి. మహారాజా రావణ, ఇది జాగ్రత్తగా విను. శత్రువు మనకన్నా గనక బలంగా ఉన్నా, లేకపోతే శత్రువు కన్నా మనం బలహీనులుగా ఉన్నా, శత్రువు మనతో సమానమైన వాడైనా ఏమో గెలుపు ఎటొస్తుందో చెప్పలేవు అన్నట్టుగా గనక ఉన్నా సంధి చేసుకోవాలి, స్నేహం చేయాలి, మంచిగా మాట్లాడాలి, వితండవాదం చేయొద్దు, గొడవ చేసుకోవద్దు. అలా ఉంటే శత్రువుల వల్ల ఎప్పుడూ బాధ ఉండదు. మనకన్నా ఎక్కువగా బలం కలిగిన వాడు శత్రువు అయితే మనం సంధి చేసుకోవాలి. సమమైన బలం పరాక్రమం కలిగిన వాడైనా సరే సంధి చేసుకోవాలి. ఎదుటి వాడికన్నా మన దగ్గరే బలహీనత ఎక్కువ ఉంది, మనం బలవంతులం కాదు అనిపించింది, ఎదుటివాడితో సంధి చేసుకోవాలి. ఆలోచన విధానం మార్చుకొని నడవాలి మహారాజా. అలా ఉంటే శత్రువులతో బాధలుండవు అన్నాడు మాల్యవంతుడు రావణుడితో. తన్మహ్యం రోచతే సంధి సహ రామేణ రావణ యదర్థమభియుక్తోసి సీతా తస్మై ప్రదీయతాం. నువ్వు మాల్యవంతుడు చెబుతున్నాడు, మీ పాత్ర ఏమిటయ్యా రాముడు పట్ల? రాముడు గొప్పతనాన్ని నాకు చెబుతున్నారు, కానీ రాముడు అపజయానికి ఎటువంటి ఆలోచన చేస్తున్నారు, మీరంతా ఎందుకున్నారన్నట్టుగా ఒక్కసారి అసహనాన్ని వ్యక్తపరిచినప్పుడు సభలో రావణుడు మాల్యవంతుడు లేచి ఇవన్నీ చెప్తున్నాడు. ధర్మశాస్త్రం అంటారు దీన్ని, నీతిశాస్త్రం అంటారు, న్యాయశాస్త్రం అంటారు. రావణ, నువ్వు రాముడితో సంధి చేసుకో, నువ్వు రాముడితో సంధి చేసుకోవటం నాకు చాలా ఇష్టమయ్యా. ఏ సీత కోసమై రాముడు నీ మీద దండెత్తి వచ్చాడు, నువ్వు సీతను పట్టుకొచ్చావు ఎవరూ లేని సమయంలో వచ్చి లంకలో పెట్టావు. రాముడు వానరులతో కలిసి శతయోజన విస్తీర్ణమైనటువంటి సముద్రం పైన ఒక సేతువు నిర్మాణం చేసి సేతువు మీద తన సైన్యాన్ని తీసుకొచ్చి లంకాపట్టణం బయట భాగంలో ఉన్నాడు, యుద్ధానికి పిలుస్తున్నాడు. ఇప్పుడు ఈ చర్చ నడుస్తుంది. అసలు ఎప్పుడో తీసుకెళ్లి సీతనిచ్చేస్తే ఏ గొడవ ఉండేది కాదు, ఇంత పరిస్థితి దాకా వచ్చింది. ఇప్పుడు ఎవరి పాత్ర ఏమిటనే చర్చ నడుస్తుంది. శత్రువు బయట కూర్చున్నాడు వచ్చి.
శత్రువు ఏమైనా సామాన్యుడా? బలవంతుడు, ఎవరిని బ్రతకనివ్వడు అన్నాడు మాల్యవంతుడు. సీతని అతనికి ఇచ్చేసేయడం మంచిది. అసలు ఎప్పుడో చేయాల్సిన పని ఇది. శత్రువు వచ్చి గుమ్మం ముందు నిలబడ్డ తర్వాత ఆలోచన చేస్తే ఎట్లా? ఇకనైనా మించిపోయింది లేదు అన్నట్టుగా మాల్యవంతుడు చెబుతూ ఉన్నాడు రావణుడికి. తస్య దేవర్షయః సర్వే గంధర్వాశ్చ జయోషిణః సర్వే గంధర్వాశ్చ జయేషిణః విరోధం మాగమస్తే వా సంధిస్తే తేన రోచతాం. రావణ, దేవతలు, ఋషులు, గంధర్వులు వీరందరూ రాముడికే జయము జయము అంటున్నారయ్యా. రాముడికి జయం కలగాలి అని కోరుకుంటున్నారు. ఎవరు? ఋషి మండలి, దేవతామండలి, గంధర్వజాతి అందరూ కూడా రాముడికి జయం కలగాలి అని వాళ్ళంతా కోరుకుంటున్నారు. మరి జయం కలగకుండా ఉంటుందా? రావణుడికి జయం కలగాలని కోరుకునేవాళ్ళేరే? ఒక్కసారి నువ్వు ఆలోచించు. రాముడితో విరోధం మంచిది కాదు మనకి. విరోధం పెట్టుకోకు, సంధి చేసుకో. నీవు ఇష్టపడు నేను చెప్పిన మాట. రాముడికి సీతని ఇచ్చేసి ఏమీ ఇబ్బంది ఉండదు. సగౌరవ.